హలో అండి, అందరికీ నమస్తే. జన్మ నక్షత్రాలు వారి భవిష్యత్తు గురించి మనం తెలుసుకుందాం. రోహిణి నక్షత్రం చక్కటి దాంపత్యం. భరణి నక్షత్రం సుఖవంతులు. అశ్విని నక్షత్రం నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కృతికా నక్షత్రం తేజోవంతులు. ఆరుద్ర నక్షత్రం పుత్ర సంతానం. పునర్వసు నక్షత్రం దుఃఖమైన జీవితం. మృగశిర నక్షత్రం అన్యోన్యమైన సుఖ సంసారం. ఆశ్లేష నక్షత్రం సకల శుభములు కలుగును. పుష్యమి నక్షత్రం కుటుంబానికి వేదన. హస్త నక్షత్రం అఖండ అదృష్టం. Please like this video. సుఖ నక్షత్రం భర్తకి దూరం అవ్వడం. పుబ్బా నక్షత్రం మగ సంతానం. పాల్గొని నక్షత్రం బాగా చూసుకునే పుత్రుడు. స్వాతి నక్షత్రం భార్య ప్రేమ. చిత్తా నక్షత్రం చక్కటి జీవితం. విశాఖ నక్షత్రం నలుగురు ఈర్ష్యపడే దాంపత్యం. అనురాధ నక్షత్రం రోగాలమయం. మూలా నక్షత్రం ఇతి బాధలు ఆరోగ్య బాధలు. జ్యేష్ఠ నక్షత్రం ధన నష్టం చేపల చిత్తం. పూర్వాషాఢ నక్షత్రం కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రం సంతోషకరమైన జీవితం. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.